హలో ఆల్, ఈరోజు పర్ఫెక్ట్ aava pulihora ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ఆవాలు వేయించుకుందామండి. ఆవాలు ఎక్కువ ఒక 3 టేబుల్ స్పూన్స్ పడతాయి అన్నమాట. అందులోనే ఒక 2-3 ఎండుమిర్చి వేయండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. 1 టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేయండి. మెంతులు ఎక్కువ వేసుకోకండి. ఇంకా అందులోనే కందిపప్పు వేయండి. కందిపప్పు వేయడం వల్ల పప్పుల పొడి మన పులిహోరలకు చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగా ఉంటుందన్నమాట. అందుకోసమని నేను కందిపప్పు కొంచెమే వేస్తున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసుకోండి ఆవాలతో పాటే. అంతా బాగా ఫ్రై అవ్వాలండి, మనకు ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట ఫ్రై అయినట్టు. అప్పుడు తీసి ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేయండి. ఆ పొడిని పక్కకు పెట్టిన తర్వాత ఇలా చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కకు ఉంచేసేయండి ముందుగానే. రైస్ కూడా ముందుగానే ఉడికించి చల్లార్పి పక్కకు పెట్టేసేయండి రైస్. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు ఇంకా కాజు వేస్తున్నాను, ఆప్షనల్ అది. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ మామూలుగా ఫ్రై చేయండి, తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ వేసి అప్పుడు ఫ్రై చేయండి. మళ్ళీ పల్లీలు జీడిపప్పు ఫ్రై అవ్వగానే పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను ఆయిల్ కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నానండి. అంటే ఇప్పుడు పోపు కోసం అనమాట, చింతపండు పేస్ట్ చేయాలి కదా, దానికోసం. ఆయిల్ వేడవగానే అందులో శనగపప్పు వేసి బాగా వేయించుకోండి. జీలకర్ర ఆవాలు కూడా వేస్తున్నాను పోపులోనే. ఇవి మస్ట్ అండ్ should అనమాట. ఈ పోపులో పప్పుల క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. pulihora అంటే కొంచెం పప్పుల క్వాంటిటీ పోపులో వేయడం వల్ల చాలా బాగుంటుంది, తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి టేస్ట్ కోసం. అందులోనే కొత్తిమీర కూడా వేస్తున్నాను నేను. అప్పటికప్పుడు చేసేదైతే కొత్తిమీర కూడా వేసుకోండి. మీరు ఒకవేళ నిల్వ ఉంచుకోవాలనుకుంటే కొత్తిమీర స్కిప్ చేసేయండి. అవి ఫ్రై అవ్వగానే నేను ఇంగువ వేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని ఇప్పుడు బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. ఇంగువ మస్ట్ అండ్ should అండి, చాలా బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల. మీకు కావాలనుకుంటే కొంచెం లైట్గా మనం చింతపండు పులుసు పోసిన తర్వాత బెల్లం వేయొచ్చు, ఒక చిన్న ముక్క బెల్లం వేయొచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. మీరు ఒకవేళ మీ దగ్గర బెల్లం ఉంటే ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేయండి. బెల్లం వేయడం వల్ల కూడా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టెంపుల్లో pulihora ఎలా టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట బెల్లం వేయడం వల్ల.
ఇది బాగా దగ్గరకు అవ్వాలండి. ఈ చింతపండు పేస్ట్ అనేది బాగా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అంతవరకు మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి. మధ్య మధ్యలో కలపకపోతే కింద అడుగంటు పోతుందన్నమాట. ఇలా పేస్ట్ అవ్వగానే పక్కకు పెట్టేయండి. ఇప్పుడు రైస్ ఉంది కదండి, మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవ పొడి అందులో వేసేయండి. నెక్స్ట్ అందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేయండి. కలర్ కోసం కొంచెం లైట్గా పసుపు వేసుకోండి. ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి ఈ రైస్ మొత్తం. నెక్స్ట్ అందులోకి అన్నంలోకి చింతపండు పులుసు మొత్తం కలిపేసేయండి. నాకు మొత్తం పడుతుంది కాబట్టి మొత్తం వేసేస్తున్నాను. మీకు ఒకవేళ మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే అయినా తినొచ్చు. ఒక 1 వీక్ లోపు ఎప్పుడైనా తినేయొచ్చు అనమాట, టేస్ట్ మారకముందే. అంతే అండి, మన ava pulihora రెడీ అయిపోయినట్టే. మీకు ఇది గుళ్ళో ప్రసాదం లాగా అనిపిస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ. లాస్ట్లో ఇలా పల్లీలు జీడిపప్పు వేయించుకున్నాం కదా, అది మిక్స్ చేసేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to our channel. Okay అండి, బాయ్.